మహానేతకు ఘన నివాళి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గ పరిధిలో రామచంద్రపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పెళ్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ప్రజల మనిషి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమాలు పలుచోట్ల నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పెళ్లి సూర్యప్రకాష్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజల హృదయాలలో చిరకాలం నిలిచి ఉండే నాయకుడని, ఆ మహానేత ఈ రాష్ట్రానికి సుపరిపాలన అందించి పేద మధ్యతరగతి కుటుంబాల విద్య, ఆరోగ్యం పట్ల సుస్థిరమైన సంస్కరణలు తీసుకొచ్చారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు గాదంశెట్టి శ్రీధర్, మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి, వైఎస్ఆర్సీపీ నాయకులు పెట్టా శ్రీనివాస్, ఎంపీపీ అంబటి భవానీ, చింతపల్లి నాగేశ్వరరావు, పాలమూరు శివాజీ, ఇంత సంతోషం తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మళ్ళీ రాసేసుకున్నాను.
శివాజీ.
కాదు, రాజధానిలో నీరు.
కాదంటే ఆయన బయట చూస్తున్నారు, లోపల
చైర్మన్ గారు
ఉన్నటువంటి మున్సిపాలిటీ ఎదురుగుండా ఉన్నటువంటి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలన ఒకసారి మనం గుర్తించుకుంటే ఆయన పాలనలో అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, జలయజ్ఞం కానీ, అదేవిధంగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆరోగ్యశ్రీని ఏ ఒక్కరూ కూడా తొలగించలేదు అంటే ఆయన ప్రవేశపెట్టిన సంస్కరణలు ఎటువంటివో మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇదే రోజు ఈ పార్టీ ఇప్పుడు అనేక మంది ముఖ్యమంత్రులు ఈరోజు 2 సార్లు, 3 సార్లు, 4 సార్లుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తులు ఉన్నారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పాలన కేవలం 5 సంవత్సరాలే సాగిన చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ముద్ర వేసుకున్నారు. అలాంటి మహానాయకుడు ఆయన ఆశయాలతో, ఆయన స్ఫూర్తితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 2009లో ఆయన స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఆయన స్ఫూర్తి, ఆయన ఆశయాల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కొనసాగుతూ వచ్చింది. 5 సంవత్సరాలు పరిపాలన చేశాం. 5 సంవత్సరాలు మరియు ఐదు విపక్షంలో ఉన్న ప్రజల తరపున పోరాడతాం, ప్రజల సమస్యలను తెలుసుకుంటాం. ఖచ్చితంగా రాబోయే 2029లో మరొకసారి అధికారంలో ఖచ్చితంగా వస్తాం. మరొకసారి రాజశేఖర రెడ్డి గారి పాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఆ నాయకుడు మనమందరి మధ్య భౌతికంగా లేకపోయినా చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయిన ఒకే ఒక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయనకి నివాళి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఆయన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.